హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to day three of our travel vlog అనమాట. ఈ వ్లాగ్ అయితే చాలా లేట్ అయింది. చాలా చాలా బిట్స్ అయితే మిస్ అయిపోయినాయి. సో వాటిని మళ్ళీ బ్యాకప్ తీసుకొచ్చి అండ్ డ్రోన్ షాట్స్ అవి కూడా ఇంక్లూడ్ చేద్దాం అనుకున్నాను. సో అవన్నీ మిస్ అయిపోయినాయి. సో ఒక పెన్ డ్రైవే మిస్ అయిపోయింది, మరి అసలు ఎక్కడ పోయిందో తెలియదు. అందుకే ఈ వ్లాగ్ లేట్ అయింది. సో ఉన్న బిట్స్ వరకు, ఫోన్లో ఉన్న బిట్స్ వరకు యాడ్ చేసి పెడదాం అంటే మోస్ట్ ఆఫ్ the ఉన్నాయి. సో పెట్టేద్దాం అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే పోస్ట్ చేసేస్తున్నాను ఇది. సో ఈ రోజుతో అయితే ఇంకా ట్రిప్ అయితే అయిపోయింది. సో ఎవ్రీథింగ్ ప్యాక్ చేసేసుకుని Airbnb కూడా వెకేట్ చేసేసి లైక్ రిటర్న్ అయిపోతున్నాం. But return eight eight to nine hours ఉంటుంది కదా. సో ఆ గ్యాప్లో ఏమన్నా ప్లేసెస్ ఉన్నా అట్లా ఇంకా మేము ఏమైనా చూడాల్సినవి ఉన్నా ఆ మధ్య మధ్యలో ఆగి చూస్తూ వెళ్దామని ప్లాన్ అనమాట. సో మార్నింగే సెవెన్కే లేచాము. ఇది Airbnb కదా, సో ముందు రోజు కుకింగ్ అంతా చేసుకున్నాం కదా, సో ఆ డిషెస్ అవి కూడా మనమే వాష్ చేయాలన్నమాట.
మెల్ట్ అయిపోతుంది అది. మన కార్లో స్పూన్లు ఉన్నాయి, మనం తినేయచ్చు లేకపోతే పడేయచ్చు. వాళ్ళకి ఇవ్వకూడదు, cut చేసుకుని మనం ఇవ్వకూడదు.
Birthday boy.
So అందుకని చెప్పేసి మంచిగా లైక్ మోస్ట్లీ వాళ్ళు మనకి ఎట్లా ఇచ్చారో అట్లానే ఇవ్వాలి.
We are packing up.
డిషెస్ అవి అయితే మ్యాండేటరీ చేయాలి, లేదు అంటే fifty or seventy dollars charge చేసి వాళ్ళు చేస్తారు.
అయిపోయింది.
సో కొన్నే ఉన్నాయి కదా అని చెప్పేసి లైక్ క్లీన్ చేసేసాము మేము అంతే.
Bye bye hotel.
vacate చేసేసి ఇంకా Like ఇక్కడ నుంచి monkey మియా అని చెప్పేసి ఒక half an hour drive ఉంటుందన్నమాట.
Thank you for the stay. Bye hotel.
So అక్కడికైతే స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడు.
చరణ్ చరణ్ చరణ్, బ్యాక్ సైడ్ ఛార్జర్ అని చూసావా?
ఏ నువ్వు ఇంక రావా, నువ్వు
కింద రౌండ్గా ఉంటుంది.
ఇల్లు ఉంది.
Sir packing up.
కిందికి పట్టుకో సార్. బ్యాగ్స్ అన్ని మంచి స్టాక్ చేద్దాం.
బోట్స్ చూసారా పైన అలా కట్టారు.
బేసిక్గా లాంగ్ డ్రైవ్స్ కానీ ఇట్లా పెద్ద పెద్ద ట్రిప్స్ వెళ్ళినప్పుడు కానీ లైక్ మన పక్కనున్న అందరూ కంఫర్టబుల్గా అండ్ ఆల్సో మెయిన్గా మనం వాళ్ళతో కంఫర్టబుల్గా ఫీల్ అయితే ఆ ట్రిప్ని అండ్ లైక్లో అంటే కొంచెం అటు ఇటు ఉన్న డిసప్పాయింట్మెంట్స్ ఉన్నా ఇంకా బాగా ఎంజాయ్ చేయగలుగుతాం అనమాట. లైక్ వీళ్ళతో నేనైతే అదే ఫీల్ అవుతాను. I'm so grateful అనిపిస్తుంది. లైక్ అక్క అక్క అంటూ లైక్ అంటే ఒక కైండ్ ఆఫ్ ఫ్యామిలీ వైబ్ అయితే క్రియేట్ అయిపోయింది అనమాట. అది మేము రియలైజ్ అవ్వకుండానే అది క్రియేట్ అయిపోయింది. లైక్ ఎమోషనల్గా అండ్ ఎవ్రీథింగ్ అట్లా అయిపోయింది అనమాట.
Boys fighting.
సో అందుకని చెప్పి లైక్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అట్లా వచ్చినా సరే మేము అది ఆహ్, పెద్దగా అట్లా తీసుకోకుండా అను నువ్వు చెప్పిందే నువ్వు చెప్పిందే అవ్వాలి ఆర్ ఎల్స్ నేను చెప్పిందే అవ్వాలి అట్లా అయితే ఉండదనమాట.
వాడు
లైక్ ఒకళ్ళ ఒకళ్ళ ఒపీనియన్స్‌కి ఒకళ్ళు రెస్పెక్ట్ ఇచ్చుకుని అయితే ముందుకెళ్ళిపోతాం. సో, అందుకే మా ఇదైతే కొంచెం ఇంకా మంచిగా అనిపిస్తుంది. సో, టచ్ వుడ్ ఇది ఇట్లానే కంటిన్యూ అవ్వాలి అని కూడా అనుకుంటున్నాను నేను.
Yeah, so it is, um, there are entry fees for everybody.
Okay.
The entry fees include access to the dolphins.
Okay.
So it will be fifteen dollars per adult.
Okay, we are five people. Yeah.
Yeah, cool. So it'll be seventy-five altogether.
Like what what time dolphins come starting to the show?
They have just started. So every day is different.
They are just starting. Okay.
Um,
So, ఇంకా ఎండ అంటే లైక్ ఆహ్, ఆల్రెడీ సమ్మర్ కదా! ఇంకా బాగా సన్ వచ్చే కొద్దీ డాల్ఫిన్స్ ఇంకా రావు ఫీడింగ్‌కి. సో, త్వరగా ఆహ్, లైక్ వెళ్ళాలి. ఎర్లీగా వెళ్తే ఎక్కువ డాల్ఫిన్స్ కనిపిస్తాయని చెప్పారు. సో, ఇంకా బ్రేక్‌ఫాస్ట్ కూడా చేయకుండా పరిగెత్తు పరిగెత్తుకుంటూ వచ్చేసాం అనమాట. బట్ లైక్ ఎ మోస్ట్‌లీ ఎక్కడ ఎగ్జైట్ అయ్యామంటే ఇక్కడ డాల్ఫిన్స్‌ని మనం ఫీడ్ చేయొచ్చు అని చెప్పారు. బట్ తర్వాత లైక్ టికెట్ తీసేసుకొని అంతా లోపలికెళ్ళి మొత్తం అక్కడ చూస్తున్నప్పుడు ఆహ్, they were like ఈరోజు డాల్ఫిన్స్ కొంచెం లేజీగా ఉన్నాయి.
ఏ చాలా మంది దూరం కనిపించింది. ఓ అమ్మ,
సో, అందుకే ఎక్కువ ఆహ్, అంటే తినేటట్లేవు. సో, జస్ట్ మేము స్టాఫ్ ఫీడ్ చేస్తాము అంతే.
ఇంతమంది ఉన్నారు డాల్ఫిన్స్ చూడటానికి.
ఆహ్, లైక్ మీరు చూడొచ్చు ఎట్లా ఫీడ్ చేస్తాం ఏంటి అని చెప్పారు.
లైవ్ గా డాల్ఫిన్స్ కనిపిస్తాయి, మీరు కూడా చూసేయండి.
ఓ గాడ్! ఇప్పుడు వీళ్ళు ఫీడ్ చేసేది మనం ఎక్కడి నుంచైనా చూడొచ్చు కదా!
During breeding season, the males can be quite rough and
It's not that ticket
డైరెక్ట్గా ఫీడ్
they often
కొని మరీ అక్కడికెళ్ళి చూసే అంత ఇదైతే ఉండదు కదా!
చేయొచ్చు అంటే కూడా డాల్ఫిన్స్ ని చూద్దాం.
సో, కొంచెం disappoint అయితే అయిపోయానమాట.
The third way their fins change is from human impact, so fishing line, fishing nets, rubbish in the water.
but anyways ఇంకా వచ్చేసాం కదా అని చెప్పేసి ఇంకా చూస్తున్నాం ఇక్కడ. లైక్ ఆహ్, వాళ్ళొచ్చి
ఏ వస్తుంది వస్తుంది.
So Piccolo has a lot of indents in her fin because she was entangled in fishing line twice, and so does her eldest daughter Eden.
అంటే లైక్ చూస్తున్నారు కదా! ఎక్కువ dolphins కూడా కాదు. ఒక three are four అయితే వచ్చినియి అంతే.
So a friendly reminder, if you are fishing, the dolphins are not going for your bait, but they cannot see your line in the water when she comes in. They definitely can go and catch what they want themselves. Kia, Kia eats everything.
So, ఇంక అంతే అనమాట. వాళ్ళ బెట్ వాళ్ళు తినిపిస్తుంటే అసలు యాక్చువల్‌గా వాళ్ళు తినిపిస్తున్నాయి తినట్లేదు. వాటిని ఏదో ఫోర్స్ చేసి తినిపిస్తున్నట్టు అట్లా అనిపించింది. ఆహ్, ఇంకా మనం పెడితే అంటే లైక్ మా అక్కడ అంతమంది చూసారు కదా! ఇంక ఇక్కడున్నారు పైన ఈ వేలో మేము నుంచున్న సైడే ఉన్నారు. అంతమంది ఏం ఫీడ్ చేస్తారు చెప్పండి? అసలు అది టెక్నికల్‌గా పెద్ద ట్రాప్ అది అనిపించింది అంతే. లైక్ డాల్ఫిన్స్‌ని ఫీడ్ చేయొచ్చు అని చెప్పేసి ఆహ్, like కొంచెం టికెట్ అట్లా ప్రమోట్ చేస్తున్నారని అయితే మాకైతే హండ్రెడ్ పర్సెంట్ అనిపించింది మరి.
His last fish.
ఆహ్, సో, ఇంక ఎనీవేస్ ఆహ్, అయిపోయింది కదా!
Once we've offered the last fish, we rinse the water out of the bucket, and that lets them know there's no more to come. We're gonna head out of this.
ఏ
అది చూసిన అన్ని కంట్రీ ఏ కంట్రీ పేరు పెట్టి మన
ఈ డాల్ఫిన్ పేరు ఇండియా.
డాల్ఫిన్ పేర్స్ ఇవన్నీ, అది సారీ నేమ్స్. సో నాకులాగా మీకు ఎంతమందికి హ్యాబిట్ ఉంది చెప్పండి? ఏ ప్లేస్కి వెళ్ళినా ఖచ్చితంగా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే తీసుకుంటా అనమాట. మోస్ట్లీ కొన్ని కొన్ని ఆ ట్రిప్లో అక్కడ ఇక్కడ మిస్ప్లేస్ చేసి పోగొట్టేస్తాను కొన్ని కొన్ని, బట్ మోస్ట్లీ అయితే తెచ్చుకొని ఫ్రిడ్జ్ మీద ఎవ్రీథింగ్ కవర్ చేసుకుంటాను. ఇది లైక్ ఒక మంచిగా అనిపిస్తుంది, లైక్ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు కానీ అట్లా చూసినప్పుడు కానీ ఎవ్రీథింగ్ ఆ ట్రిప్లో జరిగిన ఆ మెమరీస్ అంతా రికాల్ చేసుకుని మంచి వైబ్ అయితే వస్తుంది కదా. సో అందుకని
గైస్, చిన్నపిల్లల బొమ్మలు గీసుకుంటున్నారు ట్రిప్కి వచ్చి. What's wrong with you?
రాసి పేరేస్తే మంచిగా మ్యాగజైన్లు అతికిస్తారు మళ్ళీ.
అంతేనా? గంగాధర్, ఏంటి నువ్వు చేస్తున్న?
పెయింట్ వేస్తుంది.
క్యాంగ్రూవా?
రాబిట్.
ర్యాబిట్ అది?
అది క్యాంగరో.
అది టర్టిల్.
ఇడో తీటగా ఉంది.
ఇది వేల్స్ ఒక ఏమన్నానా? ఓహో, మొత్తం బోన్ అనుకుంటా కదా, వేల్ బోన్ ఇది. ఇంక ఇక్కడ చూడు, వేల్ రిబ్. Gangadhar Gangadhar snake dry చేసి పెట్టారు.
ఏంది?
స్నేక్ని డ్రై చేసి.
పక్కానా?
అదిగో.
ఇవన్నీ ఒరిజినల్ స్కెలిటన్స్.
ఒరిజినల్సేనా?
ఇగో ఈ షెల్లు.
పట్టుకో పట్టుకో పట్టుకో, పడేసే ఉంటుంది. నన్ను. ఒరిజినల్ అంటావా? చరణ్, ఇది చూడు.
ఆ డేంజర్ ఉంది, అది లేవో.
పట్టుకోకు, ముళ్ళు ముళ్ళు ఉన్నాయి. గైస్, ఇవన్నీ నిజమైన యానిమల్స్వి అనమాట. ఇఫ్ ఎవరికైనా భయంగా చి అంటే లైక్ వేరేగా అనిపిస్తే స్కిప్ చేసేయండి ప్లీజ్. గోట్ స్కల్ ఇది, the స్కల్లే. అమ్మో, చూడటానికి భయంగా ఉంది నాకు. బట్ అయితే.
ప్రతి టూరిస్ట్ స్పాట్‌కి ఒక షాప్ అయితే ఉంటుందన్నమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవ్రీథింగ్ కలర్ డ్రాయింగ్ బుక్స్ కానీ, టీ షర్ట్స్, క్యాప్స్ అంటే ఒక మెమరీగా ఆహ్, తీసుకెళ్తారు అని చెప్పేసి అయితే ఎవ్రీథింగ్ ఒక స్- ఆహ్, స్టోర్‌లో అయితే ఎవ్రీథింగ్ పెట్టి ఉంచుతారనమాట ఇక్కడ. టికెట్ కొనెళ్ళి అక్కడ చూసేదానికంటే ఇక్కడ చక్కగా ఏసీలో థియేటర్ రూమ్‌లో కూర్చుంటే అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఎన్ని డాల్ఫిన్స్ ఉన్నాయి, ఆ బ్రీడ్స్ ఏంటి, అవి ఏం Food తింటాయి, అసలు ఏంటి అని ఎవ్రీథింగ్ అక్కడ చెప్పేస్తుంది.
సో ఈ ప్లేస్ అయిపోయింది. Let's go నెక్స్ట్ ప్లేస్కి వెళ్తున్నాం, చూపిస్తా అది కూడా. Let's go.
అసలు బేసిక్‌గా సమ్మర్‌లో ట్రిప్ వేయడం అనేది చాలా చాలా బిగ్గెస్ట్ మిస్టేక్. కానీ ఇక్కడ మా బ్యాడ్ లక్ ఏంటి అంటే ఆస్ట్రేలియాలో డిసెంబర్‌లో ఎక్కువ హాలిడేస్ వస్తాయి కదా! డిసెంబర్, జాన్ ఎవ్రీవన్ అంటే కొంచెం ఒక మంచి సెలబ్రేటింగ్ మూమెంట్‌లో ఉంటాం కదా! బట్ అదే టైంలో ఇక్కడ పీక్ సమ్మర్ ఉంటదనమాట. సో, ఆహ్, అక్కడ అటు లోపల కూర్చో లైక్ ఇంట్లో కూర్చోలేం, అటు అని అలా అని చెప్పేసి బయటికి వెళ్ళలేము. అండ్ ఆల్సో మోస్ట్‌లీ ఇక్కడ ఏమీ లైక్ ఒక కై అసలు అంటే మా మీరు ఎక్కడ ఎవరి వ్లాగ్స్ చూసినా ఎట్లా చూసినా సరే మోస్ట్‌లీ బీచెస్ కానీ ఇట్లా ఈ ట్రెక్కింగ్ ఇవే ఉంటాయన్నమాట. ఇంకా అంతకు మించి ఇక్కడ పెద్ద పెద్ద ఇవైతే ఉండవు. సో, అందుకని చెప్పేసి ఇంకా దీనికంటే ఇంటర్నేషనల్ ట్రిప్స్ చేయట అంటే ఇవి కొంచెం అటు ఇటు కవర్ చేస్తూ మెయిన్‌గా ఇంటర్నేషనల్ ట్రిప్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు ఇక్కడ జనాలు.
ఇదే Food
నువ్వేం తిన్నావు మా?
ఏదో ఉంది అక్కడ, ఏం లేవు అసలు. చికెన్ తింటావా?
నువ్వు తిను.
తింటావా? నోవా?
అసలు లిటరల్‌గా Food కోసం ఎంత ఇబ్బంది పడ్డాం అనేది ఇప్పుడు వ్లాగ్ ఎడిట్ చేస్తున్నప్పుడు కూడా చాలా బాధగా ఒక కైండ్ ఆఫ్ వైబ్రేషన్ వస్తుందనమాట. అంత సఫర్ అయ్యాం ఫుడ్‌గా అయితే లిటరల్‌గా.
మళ్ళీ ఆకలి అంటావు తేజ, ఇప్పుడు తిను. ఎలా ఉంది?
ఇక్కడ లైక్ ఆహ్, మనుషుల కంటే మించి యానిమల్స్‌కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారనమాట.
కొంచెం సైడ్కి వెళ్ళు, వాడు వస్తున్నాడు వద్దు.
లైక్ ఆహ్, మధ్యలో అవి క్రాస్ అవుతూ ఉంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, అది ఇది అని లైక్ సేఫ్టీ సైన్ బోర్డ్స్ ఎప్పుడు ఎక్కడికక్కడ పెట్టేసి ఉంచుతారు.
వెనకాల కార్లో వస్తుంది.
నాకు
నార్మల్‌గా మన ఇంటి దగ్గర అక్కడ కూడా లైక్ కొన్ని బర్డ్స్ పాస్ అవుతూ ఉంటాయి, డక్స్ పాస్
ఏంటి రంగా అవి? పర్ల్సా?
రింగ్స్.
అవుతూ ఉంటాయి, కొంచెం చూసుకోండి అట్లా అని సైన్
రింగ్సా? ఇయర్ రింగ్సా?
కొన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయి, కొన్ని హ్యాండ్ రింగ్స్, కొన్ని ఇవి ఉన్నాయి.
బోర్డ్స్ పెట్టేస్తారు. How కూల్ కదా అనిపిస్తుంది భలే అసలు ఇక్కడ.
అస్సలు ఇదైతే పెద్ద ట్రమెండస్ థింగ్ అయితే చేసాం అనమాట. పెద్ద ఎక్వేరియం అని చెప్పేసి బయట బోర్డు పెట్టారు లైక్ హైవే మీద. ఇది అస్సలు ఇంకా అసలు తోపు ఉంటుందేమో అని చెప్పేసి వెళ్ళాం. అండ్ ఆల్సో లైక్ టికెట్స్ తీసుకుంటున్నప్పుడు ఎట్లా ఉంటుంది అండ్ పర్సన్కి ఎంత అనుకున్న టికెట్ వన్ ట్వంటీ డాలర్స్ అనమాట.
లైన్లో ఉండు నువ్వు.
లిటరల్గా ఆలోచించాం మేము, అంటే వన్ ట్వంటీ పెట్టారు వర్తా కాదా వర్తా కాదా అనుకుని చాలా ఆలోచించాము.
What's wrong with you? Come.
సరే లై ఇంత దూరం వచ్చాం కదా అటు ఇటు ఒక్కొక్కసారేమో కాదు అసలు ఏముంటుంది ఎక్వేరియం అంటే, అందుట్లో ఇంత రీజనల్లో ఇంత ఎడారిలో అంత ఏముంటుంది ఎగ్జైట్ అయ్యేటట్టు అని కూడా అనుకున్నాం. బట్ మా టైం బాగాలేదు బేసిక్గా. చూస్తున్నారు కదా ఇదనమాట. ఏం లేదు, టబ్స్లో చా డిఫరెంట్ డిఫరెంట్ చేపలను వేసి ఆ చేపల గురించి ఒక ఒక ఆయన్ని ఒక లైక్ ఒక కైండ్ ఆఫ్ గైడ్ని పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. లిటరల్గా అంతే.
ఇది ఎంజాయ్.
దానికి వన్ ట్వంటీ డాలర్స్ పే చేసాం. అంటే ఇండియన్ కరెన్సీలో ఒక్కొక్కళ్ళకి almost six thousand to six five ఒక సెవెన్ థౌజండ్ వరకు పే చేసాం అనమాట. ఇట్లానే మొత్తం మనకి ఇక్కడ బోర్ టబ్స్ అట్లా ఉంటాయి కదా, సేమ్ అలాంటి వాటిల్లోనే అలా అక్కడ అన్ని ఫిషెస్లో వా ఆయనేమో she mother his father daughters ఇట్లా చెప్తాడు అనమాట. లైక్ మనకి ఏం అర్థం అవుద్ది. ఇంకా ఫుల్ డిసప్పాయింట్ అయిపోయాం. ఓ గాడ్ అసలు ఈ డే అంతా ఏంటి ఇట్లా అయిపోయింది అని అయితే చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఒక పక్క డబ్బులు పోయినాయి అని బాధ, ఇంకో పక్క అసలు ఇక్కడ ఏం లేదని బాధ. అందుట్లో ఇంకొక ఇంకొక అసలు ఎంత నవ్వు వచ్చిందంటే వన్ అండ్ హాఫ్ అవర్ వరకు ఆ డోర్స్ ఓపెన్ చేయరన్నమాట. అంటే మనం బ్యాక్కి వెళ్ళలేం బేసిక్గా. ఆయన చెప్పింది ఆయన అంటే లైక్ ఒక కైండ్ ఆఫ్ ఫిజిక్స్ are ఎట్లా అంటే బయాలజీ మొత్తం చెప్తారు కదా అట్లా అనమాట.
లీక్ జంప్ చేస్తున్నాను.
అవునా?
కొంచెం అటు ఇటు ఫిజిక్స్ మొత్తం ఎవ్రీథింగ్ యాడ్ చేసేసి ఆయన చెప్తున్నారనమాట. ఎనీవేస్ మేమైతే అసలు అక్కడ ఇది లేకుండా మా ఓన్గా మేము ర్యాండమ్గా అందరూ ఒక చోట ఉంటే మేమే డిఫరెంట్గా అక్కడక్కడ అక్కడక్కడ ఇంకా అట్లా తిరుగుతూ ఏదో జోకులు వేసుకుంటూ అట్లా చేసాం అనమాట. ఒక పక్కనేమో ఫుల్ ఎండ చంపేస్తుంది అసలు. బేసిక్గా అది బయట లైక్ అవుట్డోర్లోనే, బట్ కొంచెం అట్లా అట్లా టబ్స్లో సెటప్ చేశారు అంతే.
కానీ ఇవి ఆర్టిఫిషియల్ అనుకుంటా కదా. ఆ?
ఆర్టిఫిషియల్
ఇవి ఆర్టిఫిషియలే కదా ఇవి ఇవి
ఏమో బాయ్.
అండ్ ఈరోజు ఫస్ట్ టైం నా కళ్ళతో స్నేక్ని అయితే చూసాను. నిజంగా చెప్తున్నా, ఇప్పటి వరకు నా కళ్ళతో డైరెక్ట్గా ఒక స్నేక్ని అయితే ఎప్పుడు చూడలేదన్నమాట. అసలు నాకంత భయం, బట్ బేసిక్గా ఎందుకో తెలీదు, ఇదే అల్డ అడల్టింగ్ అంటారు కదా, ఆ కైండ్ ఆఫ్ అనిపించింది నాకు ఆ రోజు. నిజంగా అనిపించింది. గంగాద్రి is like what నువ్వు చూసావా స్నేక్ అని. సో అంత ఒక కైండ్ ఆఫ్ బట్ ఓకే నాకేమి లైక్ నార్మల్గానే అనిపించింది.
షార్క్లు ఉన్నాయా? ఓ ఒడ్డుకి.
బట్ ఆ రోజు ఫస్ట్ టైం నా లైఫ్లో స్నేక్ని చూసాను అయితే గుర్తుండిపోయింది అట్లా నాకు.
ఇంకా అయిపోయింది, వెళ్ళిపోతున్నామా? చంపేస్తుంది.
అరే ఓషన్లకి వెళ్ళి వాటర్ వస్తాయి తెలియదు, అదే అట్లే ఉన్నాయి.
కన్ను కన్ను చదువు ఇదిగో కన్ను, ఇదిగో కన్ను నోరు, ఇదిగో నోరు, ఇదిగో.
చేపలు, ఇవి చేపలు కానీ ఏది రాయి
కొన్ని రాళ్ళు, ఇది రాయే.
కాదక్క, ఇది కన్ను, ఇది నోరు.
అది చేపనే,
ఏంటది
అది చేపనే.
నోరు
మూమెంట్ అవుతుంది.
మౌత్ కనిపించట్లే మీకు?
కనిపిస్తుంది, బట్ ఆర్ట్ ఆర్ట్ చేశారేమో అని. గైస్ ఇవి నిజమైన చేపలంట, బట్ చూడండి అసలు మూమెంట్ అవ్వట్లా. ఇక్కడ ఇక్కడ అవుతుంది, కొంచెం అవుతుంది, బట్ రాళ్ళులా ఉన్నాయి కదా, బట్ ఈ నిజమైన చేపలంట. కదిలితే బాగుండు.
Can I get one please? Free Oscar. Thank you.
నీకే నేను చూడు.
ఏమన్నాడు?
You have to eat.
అయ్యో
ఓకే తీసుకోండి, వేయండి మీరు కూడా.
రంగనోరా.
ఏ పట్టుకోరక్క, చేతులు అడుగుతారు.
అది ఫిష్ Food అనమాట. ఆ జస్ట్ అట్లా త్రో చేస్తే ఆ చేపలన్నీ ఒక దగ్గరకు వస్తాయి. దానికి కూడా వీళ్ళు అసలు ఓ అని ఎగ్జైట్ అయిపోయారు. బట్ మాకైతే మేము మొహాలు మొహాలు చూసుకుని నవ్వటం, ఆ ఎండకి ఇది వాటర్ లేవు, ఏం లేవు, Food లేదు. ఓ గాడ్ ఎందుకులేండి అసలు లిటరల్గా ఒక ఎలా అంటే ఎగ్జాస్ట్ అయిపోయాం అనమాట మొత్తం. ఇంకా వాళ్ళు ఏదో ఫిష్కి ఏదో ప్రాబ్లమ్ అయితే అది సార్ట్ చేస్తున్నారు అక్కడ. ముందు చెప్పా కదా అసలు like best company and also మనం కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే పర్సన్స్తో కానీ వన్ డే కాదు అసలు అది లాంగ్ ట్రిప్పే కాదు, వన్ డే అట్లా బయటికి వెళ్ళినా సరే అదేంటో చాలా బర్డెన్గా అది ట్రిప్కి వెళ్ళినట్టు ఉండదు, ఇంకా ఇంకా ప్రెషర్గా అనిపిస్తుంది మనకి. బట్ అసలు like one and half hour we made a great time అనమాట నిజంగా. మాలో మేము జోక్స్ వేసుకుంటూ అది ఇది అది మాట్లాడుకుంటూ ఇంకా అట్లయితే లాస్ట్కి one and half hour complete చేసేసి ఇంకా బయటకు వచ్చేసాం. అండ్ ఇది ఇంకొక ప్లేస్ అనమాట బేసిక్గా. అంటే లైక్ ఇంట్రెస్టింగ్గా అంటే డిఫరెంట్గా అని అయితే ఏం అనిపించదు, యాజ్ it ఈస్గా ఉంటుంది. అండ్ చెప్పా కదా ఇక్కడ ఎక్కువ, అండ్ ఆల్సో మీకు మెల్బర్న్ సిడ్నీ అట్లా ఉంటే కొంచెం ఇంట్రెస్టింగ్ ఆ కైండ్ ఆఫ్ స్టఫ్ అయితే ఉంటుంది, లైక్ ఎక్కువ కొంచెం ఫ్యాన్సీ స్టఫ్ అట్లా. బట్ ఇది ఇంకా వెస్టర్న్ ఆస్ట్రేలియా Perth కదా, సో ఎవ్రీథింగ్ అంతా forest forest kind of desert kind of ఉంటుంది ఇక్కడ. షెల్స్ లేవు కదా మరి, ఇవి షెల్లా?
షెల్ బీచ్కి వచ్చాం. గవ్వలు ఉంటాయి అనుకున్నాం, బట్ ఏం గవ్వలు లేవు, జస్ట్ చిప్స్ ఉన్నాయి అంతే. గవ్వలు తీసుకెళ్ళి ఇంట్లో జస్ట్ బాటిల్ స్టోర్ చేసుకుందాం అనుకున్నాం, బట్ అన్నీ.
సో ఇదే ఇంకా ఫైనల్ ప్లేస్. ఇంక ఇది చూసేసినాక ఫోర్ అవర్స్ డ్రైవ్ చేస్తే ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇదేంటి అంటే ఒక కైండ్ ఆఫ్ మెమోరియల్ అట్లా అనమాట. లైక్ పాస్ట్లో హిస్టోరీ హిస్టరీలో వార్స్ అవన్నీ జరుగుతాయి కదా, సో వాటికి సంబంధించిన ఎవ్రీథింగ్ ఇన్ఫర్మేషన్ కానీ, అంటే ఆ వార్ చేసిన పర్సన్స్ గురించి, వాటికి వాళ్ళకి సంబంధించిన ఆ డాక్యుమెంటరీ ఎవ్రీథింగ్ అయితే ఉంటుందన్నమాట. కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి అవి. ఇక్కడ ఎవ్రీథింగ్ చాలా డీటెయిల్డ్గా అయితే రాస్తారు కదా, సో అందుకని మళ్ళీ ఇంత దూరం అయితే అసలు ట్రావెల్ చేసుకుని అయితే రాలేము కదా, సో అందుకని ఎవ్రీథింగ్ అయితే మోస్ట్లీ కవర్ చేసేసాము.
పొద్దున కూడా ఏం తినలేదు ప్రశాంతం.
అండ్ ఇంటికి వెళ్ళేసరికి లేట్ నైట్ వన్ టూ అవుద్ది. ఇంకా ఏమన్నా కొంచెం తినేసి వెళ్తే లేట్ నైట్ అప్పుడు ఏమన్నా హంగ్రీ జాక్స్ అట్లా ఏమైనా దొరికితే చూద్దాం అనుకున్నాము.
బాగుందిగా.
సో ఇంకా ఇదే ఈ వ్లాగ్ అయితే. Thank you for watching. Please do like, share and subscribe to my channel. See you all. Bye.